నమస్తే, welcome to N S T V news. నేను అనుష. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కడప జిల్లా ఒంటిమిట్ట మండలం సిద్ధవటం మండలంలో సిఐ పురుషోత్తం రాజు ప్రజలకి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధులు, counting రోజు ఎలాంటి గొడవలకి పాల్పడొద్దని, గొడవలను ప్రోత్సహించరాదని, గొడవల వలన ఎలాంటి ప్రయోజనం ఉండదు, మీరు నష్టపోవడం తప్ప బహిరంగ ప్రదేశాల్లో గుంపులు గుంపులుగా ఉండకూడదు అని ప్రజలను హెచ్చరిస్తున్నారు.
మరి కొట్లాడడం వల్ల ఏమన్నా లాభం వచ్చిందా దానికి? మరి జైలుకి మీరే పోతే, తన్నలు మీరే తింటే, మళ్ళా డబ్బులు మీరే ఖర్చు పెట్టుకుంటే మీరే అట్లా కాదు, మళ్ళీ పడతాయి మరి. ఏ ఇట్రా బాబు, చెప్పేది వినండి అంతే. ఇంకోటి ఏమంటారంటే టోటల్గా మొత్తానికి ఏం చేస్తానా, కొట్లాడుకోవద్దండి అని చెప్తాను. అదే దాని అర్థం. అంటే ఇన్ని నష్టాలు ఉంటాయి, మీరు ఎందుకు గలాటాలు చేస్తారు? ఏమన్నా నీకేమైనా లాభం వచ్చిందా పది రూపాయలు? ఏం లేదు కదా. అలాంటప్పుడు ఎందుకు కొట్లాడుకోవాలా? ఓకేనా? బాగుంటారు కదా, ఉండాలా, లేకుంటే చూసి చెప్తాను.